ఓకే, ఈరోజు మాచర్లలో మాజీ మాచర్ల శాసనసభ్యులు, పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మరియు పిన్నెల్లి వెంకట్రామరెడ్డి గారు ఇద్దరు కూడా గుండ్లపాడు కేసులో ఈరోజు కోర్టులో సరెండర్ అయ్యే కార్యక్రమం. ఈ నేపథ్యంలో అసలే ఈ కేసు అన్యాయంగా వాళ్ళిద్దరి మీద అన్యాయంగా కేసు నమోదు చేయడం జరిగింది. స్వయంగా ఆ రోజు మర్డర్ జరిగిన రోజే అప్పుడున్న గుంటూరు జిల్లా ఎస్పీ గారు స్పాట్కు వెళ్ళి మరీ ఈ సంఘటన జరిగిన 2 గంటల లోపే ఇది కేవలం తెలుగుదేశం పార్టీ వర్గాల మధ్య ఆధిపత్య పోరని క్లియర్గా ఆ రోజే చెప్పడం జరిగింది. అయినా సరే అన్యాయంగా కేసులో ఇరికించటం, ఆ తర్వాత హైకోర్టులో బెయిల్ పిటిషన్ మీద దాదాపు జరిగి కూడా 5-6 నెలలు పైన అవుతా ఉంది. హైకోర్టులో not to arrest order కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు నిజంగా ముద్దాయిలు ఎవరైతే అరెస్ట్ అయ్యారో 5గురు కూడా బెయిల్ రావటం కూడా జరిగింది. ఇప్పుడు వాళ్ళు కూడా బయట ఉన్నారు. అయినా సరే సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం మీరు 2 వారాల్లో లొంగిపోమ్మంటే చట్టాన్ని గౌరవించి కోర్టు ఆదేశాల ప్రకారం ఈరోజు సరెండర్ అవ్వటానికి ఇద్దరు కూడా పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అయితే రాత్రి నుంచి పల్నాడు జిల్లా అంతా కూడా పోలీసు వలయంలో మా యొక్క మాజీ ఎమ్మెల్యేల దగ్గర కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లాలో ఉన్న విడుదల రజనీ గారి ఇంటి దగ్గర, కాసు మహేష్ రెడ్డి గారి ఇంటి దగ్గర, అట్లానే బొల్లా బ్రహ్మనాయుడు గారి ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర రాత్రి నుంచి కూడా పోలీసులు కాపలా ఉండి మాకు హౌస్ అరెస్టులు నోటీసులు ఇవ్వటం. అట్లానే గుంటూరు జిల్లాలో కూడా ఇప్పుడు అంబటి రాంబాబు గారిని, అట్లానే తెనాలి శ్రావణ్ కుమార్ గారికి, శివకుమార్ గారికి, అందరికీ ఇంపార్టెంట్ నాయకులందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేయడం. అంటే ఒకటే అడుగుతున్నాం, ఎక్కడున్నా మనం? ఈరోజైనా పాకిస్తాన్లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా, లేకపోతే ఏమిటి పరిపాలన? ఒక నియంత్ర పరిపాలన, ఒక డిక్టేటర్ పరిపాలన లాగా ఉంది ఈరోజు రాష్ట్రంలో. లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ విధంగా అమలు చేసే కార్యక్రమం, భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమం చేస్తున్నారు. మాచర్ల వెళ్ళటానికి 25 చెక్ పోస్టులు, ప్రతి రోడ్లో కూడా బ్లాక్ చేసే కార్యక్రమం చేయటం. మా పార్టీ మనిషి, మా పార్టీ జిల్లా అధ్యక్షుడిని మేము కనీసం కష్టకాలంలో వెళ్ళి వాళ్ళని పరామర్శించడానికి కూడా వీల్లేదా అని చెప్పి ఈరోజు అడుగుతాం. ఇలాంటి సమయంలో కూడా ఇన్ని రిస్ట్రిక్షన్లు పెట్టి ఏం సాధిస్తున్నారు మీరు? అంటే మేము చెప్తా ఉన్నాం, ఈ యొక్క పోలీస్ వర్గాల వరకు కూడా పల్నాడు జిల్లాలో ఏ కార్యక్రమం పెట్టినా హౌస్ అరెస్ట్లే, ర్యాలీలకి పర్మిషన్ లేవు, కోటి సంతకాల కార్యక్రమం చేస్తామంటే పర్మిషన్ ఇవ్వరు, రైతులకి ఇవాళ యూరియా దొరకట్లేదని ర్యాలీలు జరిగితే హౌస్ అరెస్టులు. ఇంత నియంతృత్వంగా ఒక పల్నాడు జిల్లాలోనే ఎందుకు పోలీసులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేది మాకు అర్థం కావట్లేదు. ర్యాలీలు చూస్తే అనంతపూర్ జిల్లాలో పర్మిషన్లు ఇచ్చారు, కర్నూలు జిల్లాలో ఇచ్చారు, కడపలో ఇచ్చారు, ఒక పల్నాడు జిల్లాకే నియంత్రించే కార్యక్రమం. ఇప్పుడు కూడా పోలీసులు ఆయన కోర్టుకు వెళ్ళి కోర్టు లోపలికి వెళ్ళాడు అని చెప్పినా సరే మమ్మల్ని వదిలిపెట్టకుండా ఈరోజు మా వెహికల్లో పోలీసులు ఎస్కాట్గా వచ్చే కార్యక్రమం చేస్తాం. ప్రెస్ మీట్కి వస్తూ ఉంటాయి. ఇంత దారుణంగా ప్రవర్తించాల్సిన అవసరం ఏంటన్నా, ఇంత నియంత్రణ పరిపాలన చేయాల్సిన అవసరం ఏముంది? శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో వెళ్ళి పరామర్శించడానికి కూడా వీల్లేదని చెప్తా ఉన్నారు. ఇది అమానుషం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఖచ్చితంగా ఒకటే చెప్తాను, మాకంటూ ఒక రోజు వస్తుంది, వచ్చినప్పుడు వీళ్ళెవ్వరిని కూడా వదిలిపెట్టే కార్యక్రమం చేయం. లెక్కకి బదులు లెక్కకి లెక్క తేల్చుకునే కార్యక్రమం ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా హెచ్చరించే కార్యక్రమం చేస్తున్నాం. అటు పోలీసులు కానీ అధికారులు కానీ ఎవరిని కూడా వదిలిపెట్టే కార్యక్రమం చేయం. వీళ్ళందరినీ కూడా డిజిటల్ డైరీలో నమోదుపరిచి, జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేసిన డిజిటల్ డైరీలో నమోదుపరిచి ప్రతి ఒక్కరి సంగతి కూడా తేల్చే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిద్రపోదని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నాం.
నమస్కారం. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, వారి సోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి గారు ఇద్దరు కూడా ఈ రోజున సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మరి ఉన్నటువంటి మాచర్ల కోర్టులో ఈరోజు సరెండర్ అవుతూ లొంగిపోతూ ఉన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. అయితే జిల్లాలో గతంలో ఈ గుండ్లపాడులో జరిగినటువంటి జంట హత్యలు అంటే డబుల్ మర్డర్ జరిగినప్పుడు ఆ రోజున ఉన్నటువంటి ఎస్పీ గారు ఆ స్పాట్కి వెళ్ళి అక్కడ వెరిఫై చేసి చంపిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఇద్దరు కూడా టీడీపీ వారని చెప్పి, అలాగే వీరిద్దరూ కూడా వారి మధ్య ఉన్నటువంటి ఆధిపత్య పోరులో భాగంగానే అక్కడ ఈ హత్యలు జరిగాయని చెప్పి స్వయాన ఎస్పీ గారే ప్రకటన ఇవ్వడం మనం అందరం కూడా చూసాం. మరి అలాగే ఈనాడులో కూడా వాళ్ళ గెజెట్ పేపర్లో కూడా ఇదే విషయాన్ని ఇంకొంచెం డీటెయిల్డ్గా రాసుకొని రావడం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే జరిగినటువంటి ఈ ఘటనకు పిన్నెల్లి బ్రదర్స్కి ఎటువంటి సంబంధం లేకపోయినా కూడా వాంటెడ్గా టార్గెట్ చేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని వారిద్దరిని కూడా వాళ్ళ బ్రదర్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి ఈ హత్యలో వాళ్ళను కూడా చేర్చి ఈ విధంగా మరి కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళని ఇబ్బంది పెట్టాలని నిశ్చయించుకొని మరి అడుగులు వేస్తున్నటువంటి విధానం మనం చూస్తా ఉన్నాము. అయితే ఈ కేసు ఇలా ఉండగా మరి దీని గురించి సుప్రీంకోర్టులో ఈ ముందస్తుగా ఈ కేసుకి సంబంధించి వీళ్ళిద్దరికి బెయిల్ ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా సుప్రీంకోర్టు ఏమని కామెంట్స్ చేసింది, అందరూ టీడీపీ వారే అని చెప్పి సుప్రీంకోర్టు కూడా కామెంట్ చేసింది. అంటే ఈ చంపిన వాళ్ళు కావచ్చు, అక్యూజ్డ్ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, సాక్షులు కావచ్చు, అందరూ టీడీపీ వాళ్ళే ఎక్సెప్ట్ పిన్నెల్లి బ్రదర్స్. ఆ తర్వాత వీళ్ళకి ముందస్తు బెయిల్ ఇచ్చినా కూడా మళ్ళా వీళ్ళు బెయిల్ దానికి సంబంధించి బెయిల్ వేసుకుంటుంటే ఇప్పుడు వీళ్ళే ఈ బెయిల్ రాకుండా రకరకాలుగా సృష్టించి అడ్డం పడి ఈ రోజున వాళ్ళని అరెస్ట్ చేసేదాకా కూడా తీసుకొచ్చింది.
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ మీద వాళ్ళు ప్లాన్డ్గా ఈ రోజున మేము సరెండర్ అవుతున్నామని చెప్పి పద్ధతిగా యాజ్ పర్ the rules వాళ్ళు వెళ్ళి ఈరోజు సరెండర్ అవ్వడం జరుగుతూ ఉంది. మరి మన జిల్లాలో మాత్రము సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ని వాళ్ళు చెప్పినటువంటి విధానాలు ఫాలో అవుతూ పిన్నెల్లి గారి బ్రదర్స్ మరి ఈరోజు వెళ్తా ఉంటే మేమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేమంతా కలిసి పనిచేసాము. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక సీనియర్ నాయకులు, మా పల్నాడు జిల్లా పార్టీ ప్రెసిడెంట్, చీఫ్ విప్గా పనిచేస్తున్నారు. మేమంతా కూడా అసెంబ్లీలో కలిసి పనిచేసాం. మేమంతా కూడా జిల్లాలో అందరం కూడా కలిసిమెలిసి మా పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ ఏదైనా కూడా అందరం కలిసిమెలిసి ఉంటాము. మరి మా ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి సంఘీభావం తెలుపుదామని అక్కడికి వెళ్దామని అనుకుంటే ఎందుకు ఇంత రెడ్ అలర్ట్ జిల్లాలో ఈ పోలీసులు ఇచ్చారని మేము అడుగుతా ఉన్నాము. ఏదో ఎమర్జెన్సీ వచ్చినట్టు, ఎమర్జెన్సీ క్రియేట్ అయిపోయినట్టు చుట్టుపక్కన మొత్తం జిల్లాలో మనం చూసినట్టయితే 70 చెక్ పోస్టులు పెట్టారు. మాచర్లకు వెళ్ళే అన్ని వైపుల నుంచి కూడా మొత్తం బార్కేడింగ్ తో కంప్లీట్ మొత్తం బార్కేడింగ్ చేసి ఎవరిని కూడా వెళ్ళనీయకుండా చేస్తా ఉన్నారు. రాత్రి 11-12 గంటలకు అప్పటి నుంచి కూడా ఇంటి చుట్టూ పోలీసులను పెట్టి నైట్ నోటీసులు ఇస్తామంటారు. అంటే ఎక్కడికైనా పారిపోతున్నామా మేము? లేదా ఏదో జరిగిపోయిందని ఏదో వేడుకలు చేసుకుందాం అనుకుంటున్నామా? ఎక్కడన్నా ధర్నాలకో లేకపోతే ర్యాలీలకో పిలుపునిచ్చామా? ఇదేం కాదే, ఇలాంటివేం మేము ఆర్గనైజ్ చేయలేదే. మా పార్టీ నాయకుడుగా మేమందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ విధమైనటువంటి ఇబ్బంది వచ్చింది. వారు వెళ్తున్నారు, వారికి సంఘీభావంగా మేము వెళ్దాము, వారిని కలిసి వద్దాము అని చెప్పి మేము వెళ్ళాలనుకుంటే దీనికి పోలీసులు ఇంత హై అలర్ట్స్, ఇంత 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 ఉధృతను ఈ జిల్లాలో ఏ ప్రోగ్రామ్ కి కాల్ఫర్ చేసినా ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ ప్రోగ్రామ్ కి కాల్ఫర్ చేసి పిలుపునిచ్చినా పల్నాడు జిల్లాలో మాత్రం ఒక సపరేట్ రాజ్యాంగాన్ని నడుపుతారు. ఏంటిది? ఇక్కడే ఏ ఇష్యూస్ వచ్చినా కూడా సామాన్య ప్రజలకు ఏదైనా సమస్యలు వచ్చినా, రీసెంట్ గా చూసాము హైవే మీద ఒక యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ సంబంధించి ఇప్పటి వరకు కూడా దాని మీద ఏం స్పష్టత ఇవ్వట్లేదు. ఇప్పటికి కూడా ఏదో ఎంక్వైరీలు అంటున్నారు, వాళ్ళలో వాళ్ళు ఏదో చేస్తా ఉన్నారు. మరి అలాంటి వాళ్ళ మీద ఎందుకు శిక్షించరు? అలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు ఎందుకు తీసుకోరు? వాంటెడ్ గా ఏదైతే వీళ్ళు ఎంచుకున్నారో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయాలి, అది పల్నాడులో మరింతగా మరింతగా అమలు చేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని బయటికి రానియకూడదు, ఇక్కడ కార్యక్రమాల్లో పాల్గొనకూడదు, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లాలో ఎక్కడ ఎవరు యాక్టివ్గా ఉన్నా కూడా వాళ్ళని అరెస్టులు చేయాలి, అక్రమ అరెస్టులు చేయాలి, కేసులు పెట్టాలి, జైల్లో వేయాలి, అవసరమైతే ఊళ్ళల్లో ఉండొద్దని చెప్పి బెదిరించాలి.
ఇదే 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 ధోరణి కంటిన్యూ అవుతా ఉంది. కాబట్టి పోలీసుల వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ రోజు మేము సంఘీభావంగా పిన్నెల్లి బ్రదర్స్ కి వారికి అండగా ఉందాము, వారి దగ్గరికి వెళ్ళి అందరం నాయకులు అందరం కూడా ఎక్కడికక్కడ ఇన్ఛార్జ్లను వెళ్ళి కలిసి వద్దాం అనుకుంటే మమ్మల్ని గృహ నిర్బంధం చేసి, మమ్మల్ని రాత్రి నుంచి హింసించి, మమ్మల్ని బయటికి రాకుండా చేసి, వారు కోర్టులోకి వెళ్ళి సరెండర్ అయిన తర్వాత కూడా అది చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు అప్పటిదాకా కూడా మమ్మల్ని కార్ల నుంచి బయటికి కార్లు ఎక్కనివ్వలేదు, బయటికి రానివ్వలేదు. మరి కాబట్టి పోలీసులు ఎప్పుడు ఇలాగే ఉంటుంది, ఇదే ఇదే పద్ధతిలో ఉంటుందని చెప్పి అనుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా మీ యొక్క వైఖరి మేము పూర్తిగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము. రోజులన్నీ ఒకేలా ఉండవు, ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ప్రజలు సరైన సమయంలో ఈ ప్రభుత్వానికి ఇలాంటి ఒంటెద్దు పోకడతో లేదా అత్యుత్సాహంతో పోతున్నటువంటి పోలీసులకు కూడా బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
60-70% ఎక్కడా సమస్య లేదు. ఉన్నారు ఒక 10-20% నాటకాలు నాడోళ్ళు, ఇప్పుడు దొంగ కేసులు పెట్టినోళ్ళు, వాళ్ళని ఎటు వదలం. కానీ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరైతే అధికారులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద చెయ్యేశాడో అదే పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కట్టి బొక్కలేస్తాం. గుర్తుపెట్టుకోండి, అదే పోలీస్ స్టేషన్. ఏ మీకో న్యాయం మాకో న్యాయం అయింది. ఎవరికైనా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం సిఐకైనా ఎస్ఐకైనా సామాన్యుడికైనా ఒకటే రాజ్యాంగం. అదే పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు ఉంటాయి, అదే పోలీస్ స్టేషన్లో బొక్కలేస్తాం. చూస్తారు కదా అప్పుడు. ఇటువంటి దొంగ కేసులు కూడా రీఎంక్వైరీలు ఉంటాయి, అవసరమైతే సిబిసిఐడి ఎంక్వైరీలు ఉంటాయి. ఎవరైతే పోలీసులు అక్రమంగా నిర్బంధించారో, అక్రమంగా అరెస్ట్ చేశారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయొచ్చు కదా చట్టబద్ధంగా. చేయకూడదని చట్టం ఎక్కడ చెప్పలేదు. అప్పుడు కదా మ్యూజిక్ వినేది నాయకులకి కార్యకర్తలకి తెలిసేది న్యాయం జరిగిందని. ఖచ్చితంగా ఇవన్నీ జరుగుతాయి. ఏది ఏమైనా వైఎస్ఆర్సీపీ నాయకులు అందరం కూడా కార్యకర్తలకు అండగా ఉంటాం. ఇటువంటి పోలీసు ఓవర్ యాక్షన్ని తప్పకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు చూశారు, మేము ఎక్కడా మాచవరం ఒక 10,000 మందితోనో 5,000 మందితో పోలేదు ఎలక్షన్ ఉందని హైకోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకున్నాం చట్టబద్ధంగా. మరి ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన పోలీసులు ఇవ్వకపోతే ఏం చేయాలి ప్రజలు? అదే చెప్తున్నా, పోలీసులే దొంగతనం చేస్తే ఏం చేయాలి సమాధానం చెప్పమంటున్నా వ్యవస్థని. ఓకే.
అందరికీ నా నమస్కారాలండి. సరే, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రి, అదేవిధంగా జిల్లా పెద్దలందరూ కేసు యొక్క పూర్వపరాలు మీ అందరికీ వివరించారు. సో ఇక్కడ ప్రస్ఫుటంగా మీ అందరికీ చెప్పేటువంటి అంశం ఏంటంటే, ఈరోజు పల్నాడు జిల్లాలో ఈ స్థాయిలో ఎందుకు పోలీసుల పహారా వస్తుంది అనేది మొట్టమొదటి ప్రశ్న. ఇక్కడ ఎందుకు పోలీసింగ్ యాక్ట్ అమలు జరుగుతుంది అనేది రెండో ప్రశ్న. ఇక్కడ 144 సెక్షన్ అనేది అమలు ఎందుకు చేస్తున్నారు అనేది నాలుగో ప్రశ్న. పల్నాడులో ఎక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది?
నిజమే, పోలీసులకి ఏదో సమాచారం ఉంది. ఇదే వినుకొండ నియోజకవర్గంలో రషీద్ హత్య జరిగినప్పుడు ఈ పోలీసులు ఇదే విధంగా స్పందించవచ్చు కదా. సత్తెనపల్లి నియోజకవర్గంలో నాగమల్లి అనేటువంటి ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఇదే విధంగా పోలీసులు స్పందించవచ్చు కదా. ఎన్నికల ఫలితాల తర్వాత నరసరావుపేట, గురజాల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఊచకోతకు వస్తున్నప్పుడు పోలీసులు ఇదే విధంగా స్పందించు కదా. ఆ రోజు స్పందించిన పోలీసులు ఈరోజు పిన్నెల్లి గారిని సంఘీభావం ప్రకటించేందుకు, పిన్నెల్లి గారిని పరామర్శించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, కార్యకర్తలు ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వెళ్ళి ఆయన ఒకసారి చూసొద్దాం, ఆయన కష్టాల్లో ఉన్నాడు కదా, ఆయన ఒకసారి పలకరించొద్దాం అనేటువంటి ఆలోచనతో వెళ్తుంటే ఈ పోలీసుల యొక్క దమనకాండ ఏంటి? ఎక్కడో దొంగతనం జరిగితేనో, ఎక్కడో దోపిడీ జరిగితేనో, ఎక్కడైనా హత్యలు జరిగితేనో వాటన్నిటినీ ఆపాల్సింది పోయి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ లబ్ధి కోసం, ప్రయోజనాల కోసం పల్నాడు పోలీసులు ఈ విధంగా చేయడం అనేది పోలీసులకే ఇది అవమానకరమైన పరిస్థితి. సరే, ఇప్పటిదాకా పెద్దలు మాట్లాడారు కాబట్టి మిగతా విషయాలకు పోకపోయినా ఒకటి మాత్రం ఖచ్చితంగా చెబుతున్నాం, ఎన్నికల ఫలితాల తరువాత మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 5 ఏళ్ల మధ్య కాలంలో ఏదైతే జరిగిద్దో వాటన్నిటికీ సంబంధించి పల్నాడు జిల్లాకి law and order special tribunal ఏర్పాటు చేస్తాం, దాంట్లో డౌటే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పైన కేసులు పెట్టి వారిపైన లాఠీలు జులిపించినటువంటి అధికారులందరినీ హైకోర్టు న్యాయమూర్తి, సిట్టింగ్ న్యాయమూర్తితో ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తాం. ఆ న్యాయమూర్తి ముందు చెక్క కుర్చీలో విచారణ అధికారులుగా ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని ఖచ్చితంగా కూర్చోబెడతాం. ఏదో సస్పెన్షన్ చేస్తాం, లేకపోతే దూరంగా ఏదో ఒక ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయిపోతాం, లేకపోతే అప్పుడున్నటువంటి ఏదైనా పక్క జిల్లాలో ఇక్కడ చేసినటువంటి ఘనకార్యాలు తెలియదు కాబట్టి పక్క జిల్లాలో మా జోన్లో ఉన్నటువంటి నాయకులను పట్టుకొని అక్కడ ఏదైనా పోస్టింగ్లు తెచ్చుకుందాం అనుకుంటారేమో కానీ ఈసారి సస్పెన్షన్ కాదు, ఖచ్చితంగా ట్రిబ్యునల్లో మీకు విచారణ జరుగుతుంది. పోలీస్ అధికారులు ఎవరైతే చట్టాన్ని ధర్మాన్ని తప్పి ఐపీసీ, సిఆర్పిసి సెక్షన్స్ కాకుండా సిబిఎన్ సెక్షన్స్తో విచారణ చేశారో వారందరినీ కూడా రిమూవ్డ్ ఫ్రమ్ సర్వీసెస్ చేయడానికి ఏమాత్రం కూడా వెనుకాడం. ఎందుకంటే పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అరెస్ట్ చేశారు ఇదే ప్రభుత్వంలో, ఐపీఎస్ అధికారులను అరెస్ట్ చేశారు.
జైపాల్ గారిని అరెస్ట్ చేశారు. ఒక బీసీ గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి కాంతిరాణా టాటాను అరెస్ట్ చేశారు. కాబట్టి సిఐలు ఎస్ఐలు ఏదో తప్పించుకొచ్చేటువంటి కార్యక్రమం చేయొద్దు. ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసి పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరచాలి, లేకపోతే బలహీనపరచాలి అనేటువంటి ఆలోచన చేస్తారేమో. లేదు, పల్నాడు జిల్లాలో ఆల్రెడీ కార్యవర్గ అధ్యక్షులుగా, కార్యనిర్వాహక అధ్యక్షులుగా గోపిరెడ్డి గారు ఉన్నారు, యువకులైనటువంటి మహేష్ రెడ్డి గారు ఉన్నారు, మాజీ మంత్రి ఉన్నారు రజనీ గారు, అదేవిధంగా మిగతా అందరి వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. కాబట్టి పిన్నెల్లి గారి అరెస్టుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మానసిక స్థైర్యం ఏమీ దెబ్బతిందో. ఖచ్చితంగా అందరం కలిసి కట్టుగా, కలిసి జట్టుగా, పార్టీకి పట్టుగా, పదునైన మెట్టుగా ఏర్పడతాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లాలో ఉద్భవించిద్ది, ఉద్యమించిద్దని ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.